నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
రాజంపేట పట్టణంలోని మన్నూరు హై స్కూల్లో శుక్రవారం జాతీయ బాలికల దినోత్సవం సందర్భంగా సిడిపిఓ మరియు ఐసిడిఎస్ వారి ఆధ్వర్యంలో బాలికలకు అవగాహన సదస్సు నిర్వహించారు. బాలికలకు సంబంధించి వారికి తెలియని అనేక విషయాలను అవగాహన పరిచారు. ఈ కార్యక్రమంలో డిఎంహెచ్ఓ శేఖర్, సూపర్వైజర్స్ రాణి, సుబ్బలక్ష్మమ్మ, నాగలక్ష్మి, శంకరమ్మ, సునీత మరియు అంగన్వాడీ టీచర్స్, విద్యార్థులు పాల్గొన్నారు.
తెలిసినప్పుడు మీ ఫ్రెండ్స్కి చెప్పుకోవాల్సింది. వెంటనే మీ టీచర్స్ ఉన్నారు, టీచర్స్కి చెప్పండి. లేదా ఫస్ట్ మీ టీచర్స్కి చెప్పాలి, తర్వాత లేదు మీ టీచర్స్కి చెప్పడానికి మీకు ధైర్యం సరిపోలేదు, అమ్మకి చెప్పండి. ఎట్లా అంటే ఇంట్లో మా సార్ ఇక్కడ నన్ను టచ్ చేసినాడు, మా సార్ ఇక్కడ నాకు ఇట్లా మాట్లాడినాడు, మీరు అవకాశం ఇవ్వకూడదు. ఎంతవరకు ఉన్నా కానీ మీరు టీచర్స్ దగ్గరగా ఉన్నా కానీ మీరు కొంచెం దూరంగానే ఉండాలి. ఇది ఇది ఇంకా ఏదైనా కానీ ఇటు ఇది ఓన్లీ ఇది మనం పిల్లల్ని మామూలుగానే ఇట్లా కిస్ చేస్తాం, కానీ ఇట్లా పట్టుకోవడము ఇవన్నీ బ్యాడ్ టచ్ అన్నమాట. పిల్లలకి ఎవరన్నా వచ్చి మిమ్మల్ని ఇట్లా ఒళ్ళో కూర్చోమని చెప్పినా కానీ, ఎవరైనా వచ్చి మిమ్మల్ని ఇట్లా పట్టుకున్నా కానీ, ఏదన్నా మిమ్మల్ని అనవసరమైన అన్నెసరీ అవసరం లేకపోయినా మిమ్మల్ని తగులుతున్నా అది బ్యాడ్ టచ్ గుడ్ టచ్ కాదు, అవసరం లేదు, అసలు మిమ్మల్ని టచ్ చేయాల్సిన అవసరం లేదు. తగిలినప్పుడు మీరు అస్సలు వాళ్ళని ఒప్పుకోకూడదు. సరేనమ్మా, thank you.